మన జాతక చక్రంలో ఛాయాగ్రహాలైన రాహుకేతువుల ప్రభావము ఎలా ఉంటుంది? రాహుకేతువులు మీరు చాలా చెప్పారండి రాహు గురించి, కేతు గురించి. చాలా ఇంకా సింపుల్గా ఏమైనా తెలుసుకోవచ్చా? ఇప్పుడు నేను చెప్పేది చాలా సింపుల్, అంటే స్కూలు పిల్లవాడికి కూడా అర్థమైపోతుంది ఇప్పుడు నేను చెప్పేది. అంత సింపుల్ పాయింట్స్ నేను చెప్తాను. దాన్ని బట్టి మీకు రాహు ఉపయోగపడతాడా, కేతు ఉపయోగపడతాడా పడరా అనేది మీరు చూసేసుకోండి మీ జాతక చక్రంలో. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా మన జాతక చక్రంలో ఛాయాగ్రహాలైన రాహుకేతువుల ప్రభావము ఎలా ఉంటుంది? రాహుకేతువులు మీరు చాలా చెప్పారండి రాహు గురించి, కేతు గురించి. చాలా ఇంకా సింపుల్గా ఏమైనా తెలుసుకోవచ్చా? ఇప్పుడు నేను చెప్పేది చాలా సింపుల్, అంటే స్కూలు పిల్లవాడికి కూడా అర్థమైపోతుంది ఇప్పుడు నేను చెప్పేది. అంత సింపుల్ పాయింట్స్ నేను చెప్తాను. దాన్ని బట్టి మీకు రాహు ఉపయోగపడతాడా, కేతు ఉపయోగపడతాడా పడరా అనేది మీరు చూసేసుకోండి మీ జాతక చక్రంలో. ఈ రాహుకేతువులు రెండూ కూడా అండి ఛాయాగ్రహాలు. కేతువుకేమో తల ఉండదు, రాహుకేమో తల మాత్రమే ఉంటుంది. అందుకే మ్యానిపులేషన్, ఆశ అన్నమాట. ఎందుకు ఆశ ఉంటుంది? మనం ఎప్పుడు ఆశపడతాము? మన కంటితో చూస్తే ఆశపడతాం. కళ్ళు అనేవి ఎక్కడుంటాయి మనకి? ఇక్కడే కదా. నెత్తి మీద అంటే అదే ఇక్కడే కదా. మళ్ళీ నెత్తి మీద అంటే మీనింగ్ మారిపోతుంది. తలకాయ ఉంటేనే కళ్ళు ఉంటాయి కదా. ఇప్పుడు కేతుకు తలే లేదు, కళ్ళు ఉండవు కనుక అప్పుడు ఏం చూడలేరు ఆయన. అందుకే ఆయనకి ఆధ్యాత్మిక చింతనకి ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాము, ఆధ్యాత్మిక పరంగా ఎక్కువ చెప్పుకుంటూ ఉంటాము, సడన్ ఇన్సిడెంట్స్ కూడా ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాము. సడన్గా జరుగుతూ ఉంటాయి, తల ఉండదు కాబట్టి. రాహు కళాకారు, కళ్ళు ఉంటాయి, చూస్తూ ఉంటారు ఆయన. ఏమండి? అందుకే రాహుకి ఆశ, కోరికలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. కోరికలు తీరే వరకు కూడా రాహు నిద్రపోడండి ఆయన. ఆ కోరిక తీరిపోవాలి ఆయనకి. అందుకే ఆయన మ్యానిపులేటివ్ కూడా. ఆ కోరిక తీరడానికి ఆయన ఏమైనా చేస్తాడు. అందుకే ఈ కలియుగంలో ప్రత్యేకమైన పాత్ర రాహుది ఉంది. చూడండి, ఎగ్జాంపుల్, టెక్నాలజీ డెవలప్ అవుతుంది, సోషల్ మీడియా టెక్నాలజీ ఇవన్నీ డెవలప్ అయిపోతున్నాయని చెప్పుకుంటున్నాం. ఎందుకు? రాహు కారణమే అది. ఒక మీరు సాఫ్ట్వేర్లో ఒక ఉన్నత స్థాయిలో ఉంటున్నారు అంటే అక్కడ రాహు పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. ఇదివరకు కంప్యూటర్స్ ఉండేవి, ఒక డబ్బా టీవీలాగా ఉండేవి. ఇప్పుడు ఏమైపోయింది? స్మార్ట్ ఎల్ఈడి ఈ కంప్యూటర్స్ వచ్చేసాయి, ల్యాప్టాప్స్ వచ్చేసాయి. ఇంకా స్టెప్ బై స్టెప్ ఎలా ఎదుగుతున్నామో మనకు తెలిసిపోతుంది కదా. ఇప్పుడు డైరెక్ట్ ప్రొజెక్టర్లో కూడా చేసేస్తున్నాం ప్రతిదీ. ఇలాగా డెవలప్మెంట్ ఇదంతా కూడా ఎందుకయ్యా అంటే రాహు వల్ల.
ఆశ, కోరిక ఇవన్నీ ఎక్కువ ఉంటాయి, కళ్ళు ఉంటాయి కదా ఆయనకి. అది ఇలాంటి రాహుకేతువులు మన జాతక చక్రంలో ఎలా ఉంటే మన సేఫ్ జోన్లో ఉంటాం. అమ్మయ్య ప్రమాదకరం లేదు, రాహు మహర్దశ జరిగినా కేతు మహర్దశ జరిగినా ప్రమాదం ఏమీ లేదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది మనకి అని ఎలా చెప్పుకోవచ్చు? ఇప్పుడు ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా రాహుకు కావచ్చు, కేతువుకు కావచ్చు, వీళ్ళు ఛాయాగ్రహాలు కాబట్టి ఆధిపత్యాలు ఏ రాశి ఆయన సొంత రాశి ఉండదు. కేవలం మనం జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఎలా పెట్టుకున్నామంటే ఏడు గ్రహాలు ఉన్నాయి, రెండు ఛాయాగ్రహాలు ఉండిపోయాయి అని చెప్పి రాహుకేమో స్వక్షేత్రం ఉచ్చస్థితి అని, కేతువుకి ఇది రాహు ఇది స్వక్షేత్రం ఉచ్చస్థితి అని మనం చెప్పేసుకున్నాం అంతే. ఉదాహరణకి రాహుకేమో వృషభం ఉచ్చస్థితి అని, కేతువుకేమో వృశ్చికం ఉచ్చస్థితి అని ఇలా చెప్పేసుకున్నాం. కానీ నిజానికి రాహుకేతువులకి స్వక్షేత్రాలు కానీ ఉచ్చస్థితులు కానీ లేవు, ఆధిపత్యాలు ఉండవు. అందుకే ఇప్పుడు మేషరాశి ఉందనుకోండి, కుజుడు అధిపతి. ఏ వృషభ రాశి ఉందనుకోండి, శుక్రుడు అధిపతి. ఏ మిథున రాశి ఉందనుకోండి, బుధుడు అధిపతి. కర్కాటక రాశి ఉందనుకోండి, చంద్రుడు అధిపతి. మరి రాహు దేనికి అధిపతి కదా? కానీ అధిపతులని మనం చెప్పలేం. కేతువు దేనికి అధిపతి చెప్పలేం మనం. కేవలం ఈ కుంభంలో రాహు స్వక్షేత్రం అని, వృషభంలో ఉచ్చస్థితి అని ఇలా చెప్పుకున్నాం అంతే. ఏమంటే అందుకని ఆధిపత్యాలు మాత్రం ఇచ్చేయకూడదు వాటికి, ఛాయాగ్రహాలు కదా ఇవ్వకూడదు. ఆధిపత్యాలు లేవు కాబట్టి రాహుకేతువుల గురించి ఎలా చెప్పుకోవచ్చు అంటే, రాహుని అందుకే శనివర్గ రాశుల్లో వేసేసారండి. పరాశరుడు రాహుని ఏం చేశారు ఆయన? శనివర్గ రాశుల్లోకి వేసేశారు. శనివర్గ రాశులు ఏంటి? శని, శుక్ర, బుధ. రాహు కూడా తోడైతే నాలుగో గ్రహం తోడవుతుంది. ఈ కేతువుని గురువు అండర్లో ఉంటే మంచిది, ఎందుకంటే తల ఉండదు కదా కేతువుకి, అందుకే గురువు యొక్క దృష్టి కానీ గురువుతో కలిసి ఉండడం కానీ మంచిది అని చెప్తారు కేతువుని. ఎందుకంటే కేతు గురువర్గ రాశిలో ఇవ్వడానికి కూడా కారణం అదే, గురువు ఆయన క్షేమంగా చూసుకుంటాడు కదా అని. ఇప్పుడు గురువర్గ రాశుల్లో ఉన్న కేతు అంటే గురువర్గ రాశులు అంటే ఏంటి? గురువు, రవి, ఏమండి చంద్రుడు, కుజుడు, కేతు. ఇక్కడ ఐదు గ్రహాలు ఉంటాయి, ఇక్కడ నాలుగు గ్రహాలు ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉంటే సేఫ్, ఇక్కడ నేను ఇక్కడ సెపరేట్ చేయగానే మీకు అర్థమైపోవాలి కంటెంట్ ఏం చెప్తున్నాను అన్నది. రాహు ఎప్పుడూ కూడా శని ఇళ్లల్లో మకర కుంభాల్లో, శుక్రుడి ఇళ్లల్లో వృషభ తులల్లో, బుధుడి యొక్క ఇళ్లల్లో మిథున కన్యల్లో చాలా సేఫ్గా ఉంటారు ఆయన, చాలా సేఫ్గా ఉంటారు. మీ జాతక చక్రం తీసేసుకోండి ఇప్పుడు వెంటనే. ఇక్కడ నవాంశ చక్రంలో చెక్ చేసుకోకండి, రాశి చక్రంలో చెక్ చేసుకోండి. రాశి చక్రంలో మీ రాహువు మీ శనివర్గ గ్రహాల యొక్క రాశుల్లో ఉన్నట్లయితే, అంటే ఏంటి, మకర కుంభాల్లో కానీ వృషభ తులల్లో కానీ మిథునం కన్యలో కానీ ఉన్నట్లయితే రాహువు మీరు అదృష్టవంతులు.
ఓకేనండి. అలాగే మీ కేతువు మీ కేతువు ధనస్సు మీనాల్లో కానీ, మేష వృశ్చికాల్లో కానీ, కర్కాటక సింహంలో కానీ ఉన్నట్లయితే ఆ జాతకులు అదృష్టవంతులు, చాలా సేఫ్గా ఉన్నట్టు అనమాట. ఇప్పుడు మరి రాహు మహర్దశ కేతు మహర్దశ ఎలా ఉపయోగపడుతుంది అది కూడా చూద్దాం ఒకసారి. ఇప్పుడు ఇక్కడ ఇంకొకటి మీరు నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, రాహువు గురువర్గ రాశుల్లో ఉంటే ఇబ్బంది పడతారు, కేతువు శనివర్గ రాశుల్లో ఉంటే ఇబ్బంది పడతారు ఆ మహర్దశల్లో. ఇది గుర్తుంచుకోవాలి. ఎలాంటి ఇబ్బందులు ఉంటాయన్నది కూడా ఇప్పుడు మనం చెప్పుకుందాం. కొంచెం పెద్ద వీడియో అయినా ఒకేసారి చెప్పేసుకుందాం. ఇంకా ఇప్పుడు ముందు శుభ ఫలితాల గురించి. ఉదాహరణకి మీ రాహువు వృషభ రాశిలోనే ఉన్నారనుకుందాం. ఏమండి, వృషభ రాశి నుంచి పంచమ స్థానము అంటే పంచమ రాశి ఏమైందో చూసుకోవాలి. వృషభ రాశి నుంచి భాగ్యరాశి ఏమైందో చూసుకోవాలి. వృషభ రాశి నుంచి పంచమ రాశి ఏమవుతుంది? కన్యారాశి అవుతుంది. వృషభ రాశి నుంచి భాగ్యం ఆ రాశి ఏమవుతుంది? మకర రాశి అవుతుంది. అంతే కదా. ఇప్పుడు మీకు రాహువు కనుక వృషభంలో ఉంటే లగ్నాత్తు కన్యకి మకరానికి ఏ ఆధిపత్యాలు వచ్చో చూసుకోండి. కన్యకి మకరానికి ఏ ఆధిపత్యాలు వచ్చో చూసుకోండి. ఆధిపత్యాలు చాలా బాగుంటాయి. ఎందుకు? వృషభ రాశి నుంచి పంచమం, వృషభ రాశి నుంచి భాగ్యం. అంటే ఇక్కడ ఏం చెప్పుకున్నాము? వృషభ రాశి నుంచి తీసుకుంటున్నప్పుడు పంచమ భాగ్యస్థానాలు ఏ రాశులు అవుతాయో ఆ రాశులకి ఏ ఆధిపత్యాలు వస్తాయో లగ్నాత్తు ఆధిపత్యాలు చాలా బాగుంటాయి రాహు మహర్దశలో. మీకు ఏమైనా డౌట్ వచ్చిందనుకోండి, ఇప్పుడు వృషభం అన్నాను కదా, కన్య వేసుకోండి. కన్యలో రాహు ఉన్నారనుకుందాం. కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, పంచమ స్థానం ఏంది చూడండి. అప్పుడు ఆటోమేటిక్గా వృషభం ఏమవుతుంది? భాగ్యస్థానం అవుతుంది చూడండి. అర్థమైపోయింది ఇప్పుడు మీకు. అదే మకర రాశిలో కనుక రాహు ఉన్నాడు అనుకోండి, వృషభ రాశి ఏమవుతుంది? పంచమ స్థానం అవుతుంది చూడండి. భాగ్యస్థానం ఏమవుతుంది చూడండి, కన్యారాశి అవుతుంది చూడండి. లగ్నాతో అవి ఏ ఆధిపత్యాలు వస్తే అవి ఎక్సలెంట్గా పనిచేస్తాయి మీకు. ఇక్కడ పంచమ భాగ్యస్థానాలు చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు అది శనివర్గ రాశులయ్యి ఉండాలి రాహువు. మీకు అర్థమైందా? శనివర్గ రాశులు కాకుండా ఉండి లెక్క పెట్టకండి, అవి నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి అక్కడ. కేవలం శనివర్గ రాశుల్లో రాహు ఉండి అక్కడి నుంచి పంచమ భాగ్యస్థానాలు చూసుకోండి, అవి ఏ ఆధిపత్యాలు వచ్చాయి చూడండి. ఆధిపత్యాలు చాలా బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి. ఉదాహరణకి మీకు మిథునంలో రాహు ఉన్నాడు అనుకోండి. సో మరి శనివర్గ రాశే కదా, మిథునం అంటే ఇది బుధుడిది కదా. మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల శుక్రుడిలో అవుతుంది. అర్థమైందా? తర్వాత భాగ్యానికి వెళ్ళండి, కుంభం అవుతుంది.
ఆధిపత్యాలు ఏవైతే వస్తాయో చాలా అద్భుతంగా పనిచేస్తాయి రాహు మహర్దశలు. ఇప్పుడు క్లారిటీ వచ్చేసిందా? ఇదే రాహు కనుక మీకు గురువర్గ రాశుల్లో ఉండి, అంటే మేషంలో కానీ, ఏమండి, తర్వాత కర్కాటకంలో కానీ, సింహంలో కానీ, వృశ్చికంలో కానీ, ధనస్సులో కానీ, మీనంలో కానీ ఉన్నప్పుడు క్లియర్గా అర్థమైపోతుంది. ఉదాహరణకి కర్కాటకంలోనే రాహు ఉన్నారు అనుకుందాం. కర్కాటకం నుంచి పంచమ స్థానం ఏమవుతుంది, కర్కాటకం నుంచి భాగ్యస్థానం ఏమవుతుంది చూసుకోండి. కర్కాటకం సింహం కన్యా తులా వృశ్చికము, భాగ్యస్థానం మీనం అవుతుంది ఆటోమేటిక్గా. ఆధిపత్యాలు ఇబ్బంది పెడతాయి రాహు మహర్దశలో. ఎందుకు? కర్కాటక రాశి గురువర్గ రాశి, అందులో రాహు ఉన్నాడు. పోనీ మీనంలోనే తీసుకోండి, అక్కడి నుంచి లెక్కేసుకోండి. మీనరాశి నుంచి పంచమ స్థానం, మీనరాశి నుంచి భాగ్యస్థానం, మళ్ళీ అవే వస్తాయి అంతే కదా. పంచమ స్థానం కర్కాటకం అవుతుంది, భాగ్యస్థానం వృశ్చికం అవుతుంది. ఆధిపత్యాలు మీకు రాహు మహర్దశలు చాలా ఇబ్బంది పెడతాయి. కేతువు దగ్గరికి వచ్చేయండి. ఇప్పుడు కేతువు మరి గురువర్గ రాశికి సంబంధించిన గ్రహం కదా, కర్కాటకంలోనే ఉన్నారు అనుకుందాం కేతువు. అప్పుడు పంచమ స్థానం ఏమవుతుంది? వృశ్చికం అవుతుంది. భాగ్యస్థానం ఏమవుతుంది? మీకు మీనం అవుతుంది అంతే కదా కర్కాటకం నుంచి. అప్పుడు కర్కాటక రాశిలో కేతు ఉన్నప్పుడు వృశ్చికానికి మీనరాశికి ఏవైతే ఆధిపత్యాలు వస్తాయో లగ్నాత్తు ఆధిపత్యాలు చాలా బాగుంటాయి. కేతు మహర్దశలు చాలా అద్భుతంగా ఉంటాయి. మీకు మేషంలో కేతు ఉన్నాడు, అప్పుడు పంచమరాశి ఏమవుతుంది? సింహరాశి అవుతుంది. భాగ్యస్థానం ఏమవుతుంది? ధనుసు రాశి అవుతుంది. ఇప్పుడు మీకు కనుక మేషరాశిలో కేతు ఉన్నప్పుడు లగ్నాత్తు సింహరాశికి, లగ్నాత్తు ధనుస్సు రాశికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోండి. ఆధిపత్యాలు చాలా బాగుంటాయి ఎప్పుడు కేతు మహర్దశలో. అదేవిధంగా రాహు మేషరాశిలోనే ఉన్నారు అనుకుందాం. రాహు మేషరాశిలో ఉన్న ఉన్నారు అనుకుందాం ఎవరికైనా. మరి మేషరాశికి అధిపతి ఎవరు? కుజుడు. మరి గురువర్గ రాశి అయిపోయింది కదా, రాహువు ఇబ్బంది పెడతాడు. ఇంకా ఏ ఆధిపత్యాలు ఇబ్బంది పెడతాయి రాహుతో పాటు అంటే కనుక రాహు నుంచి సింహరాశి పంచమరాశి కదా, రాహు నుంచి భాగ్యం ధనస్సు రాశి, లగ్నాతి ఏ ఆధిపత్యాలు వచ్చాయో సింహరాశికి ధనస్సు రాశికి అవి చాలా ఇబ్బంది పెడతాయి రాహు మహర్దశలో, చాలా ఇబ్బంది పెడతాయి. ఉదాహరణకి మేషలగ్నంలోనే పుట్టి లగ్నంలోనే రాహు ఉన్నారనుకుందాం. అప్పుడు సింహరాశికి పంచమాధిపత్యం వస్తుంది, ధనుసు రాశికి భాగ్యాధిపత్యం వస్తుంది. ఈ పంచమాధిపత్యం భాగ్యాధిపత్యాలు చాలా ఇబ్బందులు పెడతాయి. అసలు అదృష్టం అనేది అవి అవి కోల్పోతాడు ఆ జాతకుడు. అర్థమైందండి? చాలా జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చేసింది కదా ఏంటి అన్నది. ఏంటి? రాహు కనుక శనివర్గ రాశుల్లో ఉన్నప్పుడు ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. ఆ రాశి నుంచి పంచమ భాగ్య రాశులు లగ్నాతు ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోండి. రాహు మార్గంలో ఆధిపత్యాలు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. అదే గురువర్గ రాశుల్లో ఉన్నప్పుడు సేమ్ పంచమ భాగ్య రాశులకి ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోండి. ఆ ఆధిపత్యాలు చాలా ఇబ్బంది పెడతాయి రాహు మహర్దశలో. గురువర్గ రాశుల్లో ఎప్పుడూ కూడా రాహు ఉండకూడదు, శనివర్గ రాశుల్లో ఎప్పుడూ కూడా కేతు ఉండకూడదు. అలా ఉన్నప్పుడు ఆ మహర్దశలు వచ్చినట్లయితే కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఆ జాతక చక్రం జాగ్రత్తగా స్టడీ చేయాలి. ఆ దశలు జరుగుతున్నప్పుడు ఆ మహర్దశ చాలా, కేతు మహర్దశ అయితే ఏడు సంవత్సరాలు ఉంటుంది, కానీ రాహు అలా కాదు, పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది. అంతే కదండి. మరి ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాల్లోనూ పద్దెనిమిది సంవత్సరాలకి ఇవ్వాల్సిన ఇంపాక్ట్ ఇచ్చేస్తాడు ఈ కేతువు. కానీ ఏడేళ్లలో అయిపోయింది అనుకోండి పెద్ద ప్రాబ్లం కాదు. పద్దెనిమిది ఏళ్ళు అనుభవించాలి రాహుతోటి, అది మామూలు విషయం కాదు కదా. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాహు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆయనకి ఆశ ఎక్కువ ఉంటుంది, ఆయన చూపు ఉంటుంది కదా, తల ఉంటుంది కదా, ప్రతిదీ చూస్తూ ఉంటాడు. ఏది ఏది చూస్తే అదే కావాలి ఆయనకి. కోరిక, ఆశ, అది అత్యాశగా వెళ్ళిపోకుండా మనం చూసుకుంటూ ఉండాలి. అదే రాహు యొక్క తత్వము. ఇక్కడ కేతు యొక్క నెగిటివిటీ తగ్గాలన్నా, రాహు యొక్క నెగిటివిటీ తగ్గాలన్నా మీకు చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే కనుక, ఇప్పుడు మరి శనివర్గ రాశుల్లో ఉంటే రాహుకి నెగిటివిటీ ఉండదు. గురువర్గ రాశుల్లో ఉన్నప్పుడు ముఖ్యంగా రాహు యొక్క నెగిటివిటీ తగ్గాలి అంటే రాహు మీద గురు దృష్టి ఉండాలి. రాహు మీద గురు దృష్టి ఉండాలి. వక్రించిన గురు దృష్టి ఉంటే ఇంకా మంచిది. గురుదృష్టి మంచిదే, వక్రించిన గురుదృష్టి ఉంటే ఇంకా మంచిది, మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తారు. మరి శనివర్గ రాశుల్లో కేతు ఉన్నప్పుడు అక్కడ ఎలా అంటే అక్కడ కూడా గురుదృష్టి ఉండడం చాలా మంచిది కేతు మీద. శనివర్గ రాశుల మీద గురుదృష్టి చాలా తక్కువ పనిచేస్తుంది అంటూ ఉంటాం, కానీ కేతు ఉన్నప్పుడు మాత్రం గురుదృష్టి సేఫ్ జోన్లో ఉంటారు ఆ జాతకులు. అంటే కేతుకి ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి గురుదృష్టే, అది ఏ రాశిలో ఉన్నప్పటికీ కూడా, అది శనివర్గ రాశి అయినప్పటికీ కూడా కేతువుకి గురుదృష్టి కీలకము. అప్పుడు గురువు కంట్రోల్లో ఉంటాడు ఆ కేతు. నెగిటివిటీ ఇవ్వడానికి అంత ఈజీ కాదు ఆయనకి, గురుదృష్టి కలిగి ఉన్నాడు కాబట్టి కేతు. అర్థమైంది కదండి. ఇప్పుడు మీ జాతక చక్రంలో రాహు ఏ వర్గ రాశుల్లో ఉన్నారు, అక్కడి నుంచి పంచమ భాగ్య రాశులు, ఆ రాశులకి ఏ ఆధిపత్యాలు వచ్చాయి, ఆ ఆధిపత్యాలు రాహు మహర్దశలో మీరు ఎలా అనుభవిస్తున్నారు అన్నది మీరు చూడండి. చాలా మంచి ఎనాలిసిస్ ఇది, చాలా మంచి ఫలితాలు ఉంటాయి రాహుకేతువులు ఇలా ఉన్నప్పుడు. ఇప్పుడు ఎవరికైతే రాహువు గురువర్గ రాశుల్లో ఉండి కేతువు శనివర్గ రాశుల్లో ఉంటారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, ఈ పరిహారాలు కేవలం రాహు మహర్దశ జరుగుతున్నప్పుడు, కేతు మహర్దశ జరుగుతున్నప్పుడు మాత్రమే చేసుకోవాలండి, మామూలు టైంలో అవసరం లేదు. ఎవరికైతే గురువర్గ రాశుల్లో రాహు ఉండి రాహు మహర్దశ జరుగుతుందో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా ఏమండి ప్రతి శుక్రవారము కూడా ఒక లలిత అమ్మవారి ఫోటో తీసుకోవడము, లలిత అమ్మవారి ఫోటోకి గులాబీ పూలమాలను వేయడము, ఒక చెరుకుగడని నైవేద్యంగా సమర్పించడం, అక్కడ నెయ్యి పోసి దీపారాధన చేయడము, లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవడము, లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవడము, ఇలా ప్రతి శుక్రవారము చెయ్యాలి. ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఎన్ని శుక్రవారాలు చేయాలి? పద్దెనిమిది శుక్రవారాలు చేయాలి. అయిపోతుంది. అయిపోయాక మీరు ఆ చెరుకు గడ అది ప్రసాదంగా స్వీకరించేయచ్చు. ఏ పద్దెనిమిది వారాలు అయిపోయాక అప్పుడే ఆపేయకూడదు. ఇంకొక తొమ్మిది వారాలు సేమ్ అలాగే లలిత అమ్మవారి ఫోటో తీసుకుంటారు, గులాబీ మాల వేస్తారు, చెరుకు గడ పెడతారు, నేతితో దీపారాధన చేస్తారు. ఆ తొమ్మిది వారాలు రాజ లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదివేసుకున్న తర్వాత రాజరాజేశ్వరి అష్టకం అని ఉంటుంది. లలితా సహస్రనామం చదవాలి, తర్వాత రాజరాజేశ్వరి అష్టకాన్ని చదువుకోవాలి. ఎప్పుడు? మొదటి పద్దెనిమిది వారాలు అయిపోయాక తర్వాత తొమ్మిది వారాలు చేయాల్సింది. ఏమండి, ఇలాగ చేస్తూ ఉండడం వలన రాహు యొక్క నెగిటివిటీ తగ్గిపోతుంది. ఇదే విధంగా కేతువు దగ్గరికి రండి. కేతు మహర్దశ ఎవరికైతే జరుగుతుందో, శనివర్గ రాశుల్లో ఉన్న కేతు ఉండి ఇబ్బంది పెడుతున్నాడో ఆ జాతకులు చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి బుధవారము కూడా వినాయకుడికి ఇంట్లోనే ఒక పటం తీసుకోండి, గరికమాల వెయ్యండి. ఏమండి, పదకొండు ఉండ్రాలు నైవేద్యంగా పెట్టండి. ఆ రోజు నేతి దీపారాధన చెయ్యండి. చేసి మీరు అప్పుడు చదువుకోవాల్సింది ఏంటంటే గణపతి అష్టోత్తరాన్ని చదువుకోవాలి. గణపతి అష్టోత్తరాన్ని ఇలాగ మరి ఎన్ని బుధవారాలు చెయ్యాలండి అంటే కనుక ఇరవై ఏడు బుధవారాలు చెయ్యాలి. ఇరవై ఏడు బుధవారాలు చెయ్యాలి. అక్కడ కూడా చూడండి, మీకు ఇరవై ఏడు వారాలు వస్తాయి రాహువు, కేతువు కూడా ఇరవై ఏడు వారాలు. అక్కడ కానీ సెపరేట్ చేసాం. మరి రాహు పద్దెనిమిది సంవత్సరాలు కదా, ఇబ్బంది పడకూడదని ఫస్ట్ పరిహారం ఎలా ఉంటుందంటే మీకు పద్దెనిమిది వారాలు కూడా లలితా సహస్రనామంతో చేసేసుకుని తర్వాత రాజరాజేశ్వరి అష్టకంతో ముగిస్తాం అనమాట తొమ్మిది వారాలు. ఇక్కడ అలా కాదు, గణపతి అష్టోత్తరం చదువు సరిపోతుంది. గణపతి కంట్రోల్లో ఉంటాడు కేతు కాబట్టి ఇరవై ఏడు వారాలు గరికమాల వేయండి, నేతతో దీపారాధన చేయండి, పదకొండు ఉండ్రాలు ఉండ్రాలు నైవేద్యంగా పెట్టండి, గణపతి అష్టోత్తరాన్ని చదువుకోండి ప్రతి బుధవారం కూడా. రాహుకేతులు మిమ్మల్ని ఏమీ చేయరు, చాలా మంచి ఫలితాలు కలుగుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.